నమస్కారం, నేను మీ రాజశేఖర రెడ్డి అడ్వకేట్. ఒక విషయం గుర్తుంచుకోండి, no one can be forced to sign. అంటే ఎవరు ఇంకొకరితో బలవంతంగా సైన్ చేయించకూడదు. అలా చేపిస్తే అది నేరం. అలా చేపించిన వ్యక్తిని మీరు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వన్ టు త్రీ ఇయర్స్ వరకు జైలుకి పంపొచ్చు కూడా. మరియు ఆ సైన్ చేసిన డాక్యుమెంట్ ఇన్వాలిడ్ అని ప్రూవ్ చేయొచ్చు. ఎగ్జాంపుల్, ఎవరైనా మీతో బలవంతంగా భయపెట్టి లేదా మోసం చేసి చెక్ పైన కానీ, ప్రాపర్టీ సేల్ డాక్యుమెంట్ పైన కానీ, ఏదైనా అగ్రిమెంట్ పైన కానీ సంతకం చేపిస్తే మీ అది నేరం అవుతుంది. మీరు స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి, అలాగే సబ్ రిజిస్టర్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి, కోర్టులో కూడా కంప్లైంట్ ఇచ్చి ఆ పర్టికులర్ డాక్యుమెంట్ ఇన్వాలిడ్ అని ప్రూవ్ చేయించాలి. సో ఈ విషయం గుర్తుంచుకోండి. ఇలాంటి వీడియోస్ నేను ప్రతిరోజు ఉదయం నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. సో మీరు పేపర్ చదివే అలవాటు ఉన్నా లేకున్నా చట్టం గురించి తెలిసే తెలుసుకునే అలవాటు మీకు ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియో చాలామంది యూజ్ అవుతుంటే కనుక మీరు షేర్ చేయండి. అలాగే రోజు మార్నింగ్ నేను అప్లోడ్ చేసే వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు రావాలంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రోజు ఒక వీడియో మీకు అందించడం నా బాధ్యత. ఎప్పటికైనా న్యాయమేవ జయతే. జై హింద్.